హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈ రోజు మంచి మంచి టిప్స్ తో మీ ముందుకు వచ్చేసాను. పిన్నిసులతో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసా? చిన్న వస్తువు చూడడానికి కానీ దీనివల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. ఫస్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా మనం బ్లౌజ్ అయితే వేసుకుంటాం కదా, ఇక్కడ ఊక్స్ కాడ అయితే ఒక్కోసారి చాలా లూజ్ అయిపోద్ది నడుము. అలాంటప్పుడు మనం ఎక్కడికన్నా పోవాలి, అత్యవసరంగా వేసుకోవాలన్నప్పుడు ఈ విధంగా పిన్నిస్ తీసి రివర్స్ చేసేసి కానీ ఊక్స్ వేసుకుంటే నడుము అనేది చాలా టైట్ అవుతుందండి. ఇంకా చూడండి ఎంత టైట్ అయిపోయిందో. ఎక్కడికన్నా వెళ్ళాల్సిన టైంలో అత్యవసరంగా ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం తాళాలు అయితే బయటకు వెళ్ళినప్పుడు కీస్ అయితే వేసుకొని తాళాలు అంటే హ్యాండ్ బ్యాగ్ లో వేసేసుకుంటాం. హ్యాండ్ బ్యాగ్ లో అలాగే వేసేస్తే మనం ఎప్పుడైనా ఎక్కడికన్నా పోవాల్సినప్పుడు మళ్ళీ ఎక్కడ వేసాము, హ్యాండ్ బ్యాగ్ లో ఉన్న వస్తువులన్నీ ఎత్తుక్కోవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. ఈ కీస్ కి మన ఇంట్లో అయితే పిన్నిస్ ఉంటది కదా, ఒక పిన్నిస్ అయితే తీసుకొని హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఈ విధంగా అయితే గుచ్చి అయితే వేసేయండి.
ఇలా గుచ్చుగాని పెట్టేస్తే మనం ఎప్పుడు కావాలో అప్పుడైతే తీసుకోవచ్చు. అక్కడ ఎన్ని వస్తువులు ఉన్నా కీస్ అనేది చాలా ఈజీగా చూడండి, ఇక్కడ జిప్పు తీసిన వెంటనే చాలా ఈజీగా కీస్ అయితే తీసుకోవచ్చు. ట్రావెల్ చేసే వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా పనిచేస్తది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఈ విధంగా హ్యాండ్ బ్యాగ్స్ కానీ పెద్ద పెద్ద బ్యాగ్స్ జిప్పులు పోతుంటాయి, మనం అలాగే పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా పిన్నిస్ వేసామంటే చూడండి ఎంత బాగా ఉపయోగపడుతుందో. జిప్పు అవసరం లేని బ్యాగులు ఎన్నో వేస్ట్ చేస్తాం. అలా మనీ వేస్ట్ చేయకుండా అసలుకి చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఈ విధంగా మనం చీరలకి కుచ్చులు అవి పెట్టుకున్నప్పుడు ఈ విధంగా పిన్నిస్ అలాగే పెట్టేస్తే అక్కడైతే హోల్ లాగా పడిపోద్ది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా అయితే చేయండి. ఒక నెయిల్ పాలిష్ అయితే తీసుకొని పిన్నిస్ కి వెనక సైడ్ ఈ విధంగా నెయిల్ పాలిష్ అయితే పూసేసింది. పూసిన తర్వాత ఒక 2 నిమిషాలు అలాగే పెట్టేయండి. ఇప్పుడు ఆరిపోయిన తర్వాత కానీ మనం కానీ పిన్నిస్ పెడితే నెయిల్ పాలిష్ ఎక్కడ దాకా అయింది అక్కడ దాకా అనేది పిన్నిస్ అనేది లోపల పోదండి. చూడండి, మీకైతే దూరం నుంచి ఉంది కాబట్టి కనిపించట్లేదు, మీకైతే దగ్గర పెట్టి చూపిస్తాను చూడండి, అక్కడ హోల్ కూడా పడలేదు. ఇంకా నెక్స్ట్ స్టెప్ అయితే చూద్దాం. మనం ఫ్యాంట్లకి నాడాలు అయితే ఒక్కోసారి ఊడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఒక పిన్నిస్ తీసుకుంటే నాడాని చాలా ఈజీగా రెండే రెండు సెకండ్లో చాలా ఈజీగా అయితే ఎక్కించవచ్చు అండి. చూడండి ఎంత ఈజీగా ఎక్కించవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్, ఈ విధంగా చార్జర్లు అంటే ఎక్కడంటే అక్కడ పెట్టేస్తే చిన్నపిల్లలు నోట్లో అనేది పెట్టేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. మొత్తం అయితే చుట్టేసి ఈ విధంగా పిన్నిస్ కానీ పెట్టేస్తే మనం హ్యాండ్ బ్యాగ్ లో పెట్టుకున్నా ఎక్కడ పెట్టుకున్నా అలాగే ఉంటదండి. మనం ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ టిప్, ఈ విధంగా మనకి రకరకాల గోల్డ్ బ్యాంగిల్స్ అండి, 1 గ్రామ్ గోల్డ్ బ్యాంగిల్స్ అనేది ఉంటాయి కదా, అవన్నీ ఒక దగ్గర పెట్టేస్తే అన్నీ కలిసిపోతాయి. మనం ఎక్కడికన్నా పోవాలనుకున్నప్పుడు అన్నీ వెతకాల్సి వస్తది. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. వాటికి ఒక సెట్ ఉండే వాటన్నిటికీ ఈ విధంగా పిన్నిసులు కానీ వేసి కానీ పెట్టేస్తే మనకి ఏ సెట్ కావాలో అప్పుడు చాలా ఈజీగా చూడండి ఇక్కడైతే అన్నీ కలిసిపోయినాయి. ఈ విధంగా మనం పిన్నిసులు కానీ వేసి పెట్టేస్తే మనం ఎప్పుడు కావాలో అప్పుడు ఎక్కడికన్నా పోవాలనుకున్నప్పుడు టైం లేనప్పుడు చాలా ఈజీగా అనేది ఎత్తుక్కోవచ్చు. చూడండి, ఈ విధంగా రోజు ట్రావెల్ చేసే వాళ్ళకి, రోజు జాబ్స్కి వెళ్ళే వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా పనిచేస్తది.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఈ విధంగా మనం పువ్వులు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా, మనం పువ్వు పెట్టుకోవాలనుకున్నప్పుడు తలలో ఒక్కోసారి పక్క పిన్ను అవి లేకపోతే అలాగే ఉంటది. ఈ విధంగా పిన్నీస్ వేసి పెట్టుకోండి. అసలుకి పిన్నీస్ వేస్తే అట్టే నిలబడిపోద్దని మనం పిన్నీస్ వేసామని కూడా తెలియదు, ఎందుకంటే పువ్వు ఎంటుకల్లో ఉండిపోద్ది కాబట్టి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. ఈ విధంగా బ్లౌజ్ అవి వేసుకున్నప్పుడు మనం పైన అయితే నడుము పైన మెడకాడ చాలా లూజ్ వచ్చేస్తది. ఎక్కడికన్నా పోవాలనుకున్నప్పుడు అప్పటికప్పుడే మనం అయితే మిషన్ ఉండదు కదా, ఈ విధంగా పిన్నీస్ వేసి హుక్స్ గాని వేసేస్తే చూడండి లోపల అయితే ఎంత ఈజీగా అయితే దగ్గరికి అయితే వచ్చేస్తదండి. చూడండి ఎంత ఈజీగా ఉందో, చాలా ఈజీ ట్రిప్ చాలా బాగా పనిచేస్తదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మన జాకెట్లు ఒక్కోసారి టైట్ అయిపోతుంటాయి, అప్పటికప్పుడు మనం మెషిన్ కాడికి ఎత్తుకోపోవాల్సి వస్తది. అలా కాకుండా ఈ విధంగా పిన్నిస్తో గానీ ఈజీగా కుట్లు అనేది చాలా ఈజీగా ఇప్పొచ్చండి. ఎక్కడికన్నా జర్నీకి అత్యవసరంగా వెళ్ళినప్పుడు ఈ టిప్ బాగా పనిచేస్తది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. మనకి ఈ విధంగా కాటన్ టాప్స్ అవి ఉంటాయి కదా, ఎక్కువ కాలర్ నెక్ ఉండేటివి ఉంటాయి. అవైతే ముందర చాలా ఓపెన్ గా ఉంటది. అలాంటప్పుడు ఈ విధంగా సేఫ్టీ పిన్ తీసుకొని లోపలికి గాని వేసేసుకుంటే చూడండి ఎంత బాగా క్లోజ్ అయిపోతుందో చూడండి. ఇదైతే లేడీస్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ఈ విధంగా టేప్స్ అవి ఉంటాయి కదా, మనం కట్ చేసుకున్నప్పుడు ఒక్కోసారి కత్తిరిలో అవి కనపడవు కదా, అలాంటప్పుడు చూడండి ఈ పిన్నిస్ తీసుకొని ఇలా గుచ్చామంటే చాలా ఈజీగా టేప్ చూడండి ఎంత చక్కగా వచ్చేస్తుందో. మనం ఎక్కడ కావాలో అక్కడ అంటించుకోవచ్చు. చూడండి ఈజీగా అయితే వచ్చేస్తది. ఇక నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. మనం ఈ విధంగా రోల్డ్ గోల్డ్ నగలు, 1 గ్రామ్ గోల్డ్ నల్లపూసలు అవి వేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కోసారి వెనక ఊక్స్ అనేది పోతుంది, మనం అలాగే పనికిరాదని పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఈ విధంగా పిన్నిస్ పెట్టి కానీ వేసేసుకుంటే చాలా ఈజీగా వేసుకోవచ్చు అండి. ఈ పిన్నిస్ కూడా మన ఇంటికి వెనక్కి వెళ్ళిపోద్ది కాబట్టి మనం పిన్నిస్ వేసుకున్నామని కూడా ఎవ్వరికి తెలియనే తెలియదండి. చూడండి ఈ విధంగా అయితే పడేసే వస్తువును కూడా ఈజీగా వాడుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చిన్నపిల్లకాయలకి మనం చాలా మంది పండగలకి గోల్డ్ అయితే వేస్తూ ఉంటాం. ఆ గోల్డ్ వేసినప్పుడు అవి ఎక్కడన్నా పడిపోతాయో ఏమో అని చైన్స్ అవి అనుకుంటుంటాం. అలా కాకుండా ఈ విధంగా అయితే చేయండి. మనం వేసే చైన్కి ఆ పక్క ఈ పక్క ఈ విధంగా పిన్నిస్తో గానీ టీ షర్ట్ కి గానీ షర్ట్స్ గానీ పెట్టేసామంటే చూడండి దానికి అట్టే పెట్టేద్దామన్నా మనం గోల్డ్ వేసుకుని ఆ వసలకి మనం తీసిన దాకా పోనే పోవండి. ఇంకా నెక్స్ట్ టిప్ అయితే చూద్దాం. ప్లీజ్ చూడండి, చిన్న వస్తువే కదా అని అనుకోవద్దు. ఈ పిన్నిస్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ప్లీజ్ మీకు కానీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి అందరికీ ఫార్వర్డ్ చేయండి. బాయ్ మరి.